హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియో ద్వారా మిషన్ గగన్యాన్ గురించి కొన్ని అంశాలు తెలుసుకుందాం. భారతీయ అంతరిక్ష పరిశోధన సంస్థ తన మానవ సహిత అంతరిక్ష యాత్ర వాహనానికి పెట్టిన తాత్కాలిక పేరు గగనయాన్. ఈ వాహనం నలుగురు వ్యోమనాట్లను, అమెరికా ఆస్ట్రోనాట్, రష్యా కాస్మోనాట్ల తరహాలోనే ఇస్రో భారతీయ వ్యోమగామికి పెట్టిన పేరు వ్యోమనాట్, తీసుకెళ్లే సామర్థ్యం కలిగినది. దీనినే గగన్యాన్ మిషన్ గాను, Human Rated Launch Vehicle Mark 3 గాను వ్యవహరిస్తారు. ఇస్రో బాహుబలిగా ఖ్యాతి గడించిన GSLV Mark 3 లేదా LVM3 launch vehicle Mark 3 వాహక నౌకను గగనయాన్ కార్యక్రమానికి నిర్వహించడానికి వినియోగిస్తారు. గగనయాన్ కార్యక్రమానికి అనువుగా LVM3లో అవసరమైన మార్పులు చేపట్టబడ్డాయి. రష్యాలో శిక్షణ. జూన్ 2019లో ఇస్రో యొక్క హ్యూమన్ స్పేస్ ఫ్లైట్ సెంటర్ మరియు రష్యన్ ప్రభుత్వ యాజమాన్యంలోని గ్లావ్ కాస్మోస్ శిక్షణ కోసం ఒక ఒప్పందంపై సంతకం చేశాయి. ఇందులో అభ్యర్థుల ఎంపిక, వారి వైద్య పరీక్ష మరియు అంతరిక్ష శిక్షణలో రష్యా మద్దతు ఉంటుంది. గగన్యాన్లో క్రింది మాడ్యూల్స్ పొందుపరిచారు. Orbital module OM, crew module CM, service module SM. గగన్యాన్లో మూడు modules: orbital module, crew module, service module. పునర్వినియోగ వాహక నౌక సాంకేతిక ప్రదర్శకం RLV-TD అంటే పునర్వినియోగ వాహక నౌక సాంకేతికత ప్రదర్శకం, Reusable Launch Vehicle Technology Demonstration Programme RLV-TD అని అర్థం. ఇది ఒక ప్రయోగాత్మక పరీక్ష. భారతీయ అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో తాను తయారు చేసిన ఉపగ్రహాలను లేదా ఇతర దేశాలకు చెందిన ఉపగ్రహాలను అంతరిక్షంలో ప్రవేశపెట్టేందుకు PSLV, GSLV వాహన నౌకలను ఉపయోగిస్తుంది. ఈ నౌకలు పునర్వినియోగానికి ఉపయోగపడేవి కావు. అనగా ఒక్కసారి ప్రయోగించిన తర్వాత అదే వాహక నౌకను తిరిగి ఉపయోగించలేరు. తదుపరి ప్రయోగం కోసం నౌకను పూర్తిగా తయారు చేయాలి. వాహక నౌకను మళ్ళీ మళ్ళీ ప్రయోగించే విధంగా రూపొందిస్తే ఉపగ్రహ ప్రయోగ ఖర్చును గణనీయంగా తగ్గించవచ్చు. ఈ ఉద్దేశంతో ఇస్రో పునర్వినియోగ వాహక నౌక రూపకల్పన, తయారీ, ప్రయోగానికి శ్రీకారం చుట్టింది. ఇస్రో రెండు దశల వాహక నౌక ప్రోటోటైప్ను రూపొందించి 2016 మే 23న ప్రయోగించింది. ఈ ప్రయోగం ద్వారా తలపెట్టిన పరీక్ష విజయవంతమైంది. మొత్తం 4 RLV-TD పరీక్ష ప్రయోగాలను ఇస్రో తలపెట్టింది. Hypersonic flight experiment HEX, landing experiment LEX, Return flight experiment REX, scramjet propulsion experiment SPX. Note: భారతదేశం భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న తొలి మానవ సహిత అంతరిక్ష యాత్ర గగన్ కోసం ఎంపికైన వ్యోమగాముల పేర్లను ప్రధాని నరేంద్ర మోడీ ప్రకటించారు. భారత వైమానిక దళానికి చెందిన గ్రూప్ కెప్టెన్లు Prashanth Balakrishnan Nair, Angad Pratap, Ajit Krishnan, wing commander Shubhanshu Shukla, wing commander Shubhanshu Shukla, wing commander Shubhanshu Shukla వ్యోమనౌకలో రోదసిలోకి వెళ్లనున్నారు. భారత భూభాగం నుంచి స్వదేశీ వ్యోమనౌకలో అంతరిక్ష యాత్ర చేయనున్న భారతీయ బృందంగా వీరు సృష్టించబోతా ఉన్నారు. కేరళలోని అనంతపురంలో గల విక్రమ్ సారాభాయ్ అంతరిక్ష కేంద్రంలో 2024 ఫిబ్రవరి 27న జరిగిన కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోడీ నలుగురు భారత వ్యోమగాములను జాతికి పరిచయం చేశారు. వారికి ప్రతిష్టాత్మకమైన ఆస్ట్రోనాట్స్ వింగ్స్ను నరేంద్ర మోడీ ప్రదానం చేశారు. భారత తొలి అంతరిక్ష యాత్ర గగన్యాన్ కోసం ఎంపికైన వ్యోమగాములంతా నేషనల్ డిఫెన్స్ అకాడమీ పూర్వ విద్యార్థులే. ప్రశాంత్ బాలకృష్ణన్ నాయర్, అజిత్ కృష్ణన్, అంగద్ ప్రతాప్, శుభాన్ శుక్లా వృత్తిరీత్యా యుద్ధ పైలట్లు. ఈ నలుగురు గగన్యాన్ కోసం భారతదేశంలోని పలు ప్రాంతాలతో పాటు 13 నెలలు రష్యాలోనూ వ్యోమగామి శిక్షణ పొందారు. నోట్: భారత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గగన్యాన్ ప్రాజెక్టులో వినియోగించనున్న CE-20 cryogenic ఇంజిన్ను సంబంధించి సన్నాహక పరీక్ష విజయవంతమైంది. తమిళనాడులోని నెల్లై జిల్లా మహేంద్రగిరిలోని ఇస్రో ప్రాంగణంలో 2024 ఫిబ్రవరి 1న ఈ ప్రక్రియ నిర్వహించారు. నోట్: ఇస్రో చేపట్టనున్న మానవ సహిత స్పేస్ మిషన్ గగన్యాన్కు సన్నాహకంగా త్వరలో ఆడ రోబోను అంతరిక్షంలోకి పంపనున్నట్లు కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి జితేంద్ర సింగ్ తెలిపారు. ఆడ రోబో పేరు వ్యోమమిత్ర అని వెల్లడించారు. అక్టోబర్లో గగన్యాన్ మొదటి ట్రయల్ మిషన్ నిర్వహించేలా ప్రణాళిక రూపొందించినట్లు వివరించారు. త్వరలో నిర్వహించనున్న గగన్యాన్ ప్రయోగానికి సంబంధించి ఇస్రో మరో కీలక నిర్ణయం తీసుకుంది. 2025లో చేపట్టనున్న ఈ ప్రాజెక్టు ద్వారా నలుగురు వ్యోమగాములతో పాటు 20 ఈగలను అంతరిక్షంలోకి పంపించాలని నిర్ణయించింది. ఇందులో భాగంగా డ్రోసోఫిలియా మెలనోగాస్టర్ ఫ్రూట్ ఫ్లై జాతికి చెందిన 10 ఆడ, 10 మగ ఈగలు గగనయాన్లో పయనం కానున్నాయి. అంతరిక్షంలోకి వెళ్ళినప్పుడు వ్యోమగాముల ఆరోగ్యంలో వచ్చే మార్పులను మరింత సున్నితంగా పరిశీలించేందుకు ఇస్రో ఈ ఆలోచన చేసింది. మెలనోగాస్కర్ ఈగల విసర్జన వ్యవస్థ మానవుని విసర్జన వ్యవస్థతో దాదాపు 70% పోలి ఉంటుంది. శూన్య గురుత్వాకర్షణ వాతావరణం ఉండే అంతరిక్షంలో వ్యోమగాములు ద్రవరహిత ఆహారాన్ని తీసుకుంటారు. దీనితో పాటు వారి ఎముకల్లో క్షీణత కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ కారణాల వల్ల వారి శరీరం నుంచి కాల్షియం అధికంగా ఉత్పత్తి అవుతుంది. తద్వారా మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడే ప్రమాదం ఉంది. ఇలా జరగడానికి సాధారణ పరిస్థితుల కంటే అంతరిక్షంలో 30% అధికంగా అవకాశం ఉంటుంది. పరిశోధనలో భాగంగా అంతరిక్షం వెళ్ళిన ఈగలకు కూడా సోడియం, ఇథైల్ గ్లైకోల్, హైడ్రాక్సీ ప్రొలైన్లు అధికంగా ఉండే పిండి, బెల్లంతో తయారు చేసిన ద్రవాన్ని ఆహారంగా ఇస్తారు. దీంతో వాటిలోనూ రాళ్ళు ఏర్పడతాయి. ఈ రాళ్లను అధ్యయనం చేయడం ద్వారా రానున్న రోజుల్లో వ్యోమగాముల ఆరోగ్యంపై మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉంది. 7 రోజులు అంతరిక్ష ఈ ప్రయాణం 7 రోజులు అంతరిక్షంలో ఉంటుందన్నమాట. తర్వాత HRLV human resource launching vehicle ద్వారా 8,200 కిలోల బరువు కలిగిన crew module escape సిస్టమ్ను రోదసిలోకి ప్రయోగించేందుకు ఇస్రో శాస్త్రవేత్తలు తల మునకలై ఉన్నారు. ఈ మాడ్యూల్ను లోయర్ ఎర్త్ ఆర్బిట్లోకి ప్రవేశపెట్టి వారం తర్వాత మళ్ళా భూమికి సురక్షితంగా తీసుకురానున్నారు. చంద్రయాన్ 3 ప్రయోగంలో విక్రమ్ ల్యాండర్ దిగిన చోటు నుంచి మరో చోటికి తరలించే ప్రయత్నాన్ని కూడా విజయవంతంగా నిర్వహించడంతో ఇస్రో శాస్త్రవేత్తల ఆత్మవిశ్వాసం మరింత ఇనుమడించింది. చంద్రుడి మీదకు వ్యోమగాములను పంపించి తిరిగి తీసుకొచ్చేందుకు ఈ ప్రక్రియ దోహదపడుతుందని వారు విశ్వసిస్తున్నారు. క్రూ మాడ్యూల్ సిస్టమ్ను లోయర్ ఎర్త్ ఆర్బిట్లోకి పంపించి తిరిగి భూమికి తీసుకొచ్చే సమయంలో మిషన్ విఫలమయ్యే పరిస్థితి వస్తే వ్యోమగాములను సురక్షితంగా బయటపడేసే సాంకేతిక పరిజ్ఞానాన్ని సైతం అభివృద్ధి చేస్తున్నారు. మనం ముందుగానే చూసాం, క్రూ మాడ్యూల్ గగనయాన్లో 3 మాడ్యూల్స్ ఉంటాయి. Orbital module, crew module, service module. ఇప్పుడు మనం ప్రస్తుతం క్రూ మాడ్యూల్ గురించి తెలుసుకోబోతున్నాం.
హ్యూమన్ రిసోర్స్ లాంచింగ్ వెహికల్ ద్వారా 8200 కేజీల బరువు కలిగిన క్రూ మాడ్యూల్ 8200 కేజీలు ఉంటుంది. రోదసిలోకి ప్రయోగించేందుకు ఇస్రో శాస్త్రవేత్తలు తలమునకలై ఉన్నారు. ఈ మాడ్యూల్ను లోయర్ ఎర్త్ ఆర్బిట్లోకి ప్రవేశపెట్టి వారం తర్వాత మళ్ళీ భూమికి సురక్షితంగా తీసుకురానున్నారు. చంద్రయాన్ 3 ప్రయోగంలో విక్రమ్ ల్యాండర్ దిగిన చోటు నుంచి మరో చోటుకు తరలించే ప్రయత్నాన్ని కూడా విజయవంతంగా నిర్వహించడంతో ఇస్రో శాస్త్రవేత్తల ఆత్మవిశ్వాసం మరింత ఇనుమడించింది. చంద్రుడి మీదకు వ్యోమగాములను పంపించి తిరిగి తీసుకొచ్చేందుకు ఈ ప్రక్రియ దోహదపడుతుందని వారు విశ్వసిస్తున్నారు. క్రూ మాడ్యూల్ సిస్టమ్ను లోయర్ ఎర్త్ ఆర్బిట్లోకి పంపించి తిరిగి భూమికి తీసుకొచ్చే సమయంలో మిషన్ విఫలమయ్యే పరిస్థితి వస్తే వ్యోమగాములను సురక్షితంగా బయటపడేసే సాంకేతిక పరిజ్ఞానాన్ని సైతం అభివృద్ధి చేస్తున్నారు. ఈ విషయంలో ఇప్పటికే పలు ప్రయోగాలను పూర్తి చేశారు. ఈ ఏడాది డిసెంబర్లో ప్రయోగించనున్న క్రూ మాడ్యూల్ ఎస్కేప్ సిస్టమ్ తరహాలోనే మరో రెండు ప్రయోగాలు చేసిన తర్వాత గగనయాన్ సిరీస్లో మ్యాన్ మిషన్ చేపట్టనున్నట్లు ఇస్రో శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ క్రమంలోనే షార్ కేంద్రంలో ప్రత్యేక మిషన్ కంట్రోల్ సెంటర్ను పూర్తి స్థాయిలో నిర్మిస్తున్నారు. 2006లో తొలి అడుగు. గగనయాన్కు సంబంధించి ఆర్బిటల్ వెహికల్ అనే పేరుతో 2006లోనే ఇస్రో తొలి అడుగు వేసింది. వ్యోమగాములను అంతరిక్షంలోకి పంపించి వారం వరకు అక్కడే ఉంచి తిరిగి తీసుకొచ్చేందుకు 2007లోనే 550 కేజీల స్పేస్ క్యాప్సూల్ రికవర్ ఎక్స్పెరిమెంట్ పేరుతో PSLV rocket ద్వారా శ్రీకారం చుట్టి గగనయాన్కు నిధుల కొరత వెంటాడడంతో ఈ ప్రయోగం ఆలస్యమైంది. గగనయాన్ ప్రాజెక్టు సుమారు 10,000 కోట్ల బడ్జెట్ అవుతుందని 2008లో అప్పటి కేంద్ర ప్రభుత్వానికి ఇస్రో ప్రతిపాదనలు పంపించింది. 2009లో అరకొరగా నిధులు మంజూరు చేయడంతో ప్రాజెక్టు సందిగ్ధంలో పడింది. తర్వాత Indian human space pilot ప్రోగ్రామ్కు 2018 August 15న ప్రధాని మోదీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దీంతో ఇస్రో శాస్త్రవేత్తలు space capsule recovery crew module atmospheric reentry experiment కేర్ను ఇప్పటికే పరీక్షించారు. వీటితో పాటు గత 5-6 ఏళ్లుగా గగనయాన్ ప్రాజెక్టు సంబంధించి అనేక పరీక్షలను విజయవంతంగా నిర్వహిస్తూనే ఉన్నది. ఈ క్రమంలో గగనయాన్ ప్రాజెక్టుపై ఇస్రో పూర్తిగా దృష్టి సారించింది. ఈ ప్రయోగంలో విజయం సాధిస్తే మువ్వన్నెల జెండా అంతరిక్షంలోనే మరోసారి రెపరెపలాడుతుంది. ప్రపంచంలోనే అతి తక్కువ ఖర్చుతో ఉపగ్రహాలను గగనతలంలో పంపించి చరిత్ర సృష్టిస్తున్న ఇస్రో సుమారు 60 ఏళ్ల క్రితం ప్రారంభమై అంతరిక్ష పరిశోధనలో తనదైన ముద్ర వేస్తుంది. ఇప్పటికే చంద్రయాన్, మంగళయాన్, సూర్యయాన్ ప్రయోగాలను పూర్తి చేసి అగ్రరాజ్యం సరసన నిలిచింది. ఈ క్రమంలోనే మానవుడు రోదసిలోకి పంపించి సురక్షితంగా తీసుకొచ్చే గగనయాన్ 1 మ్యాన్ మిషన్ ప్రాజెక్ట్ పనుల్లో ఇప్పటికే నిమగ్నమైంది. అందులో భాగంగానే ఈ ఏడాది డిసెంబర్లో గగనయాన్ సంబంధించిన క్రూ మాడ్యూల్ ఎస్కేప్ సిస్టమ్గా పిలిచే ఒక ప్రయోగాన్ని నిర్వహించేందుకు ఇస్రో శాస్త్రవేత్తలు సన్నాహాలు చేస్తున్నారు. చంద్రుడిపై పరిశోధనలను విజయవంతంగా చేసిన అనంతరం మరోసారి తమ సామర్థ్యాలను గగనయాన్తో పాటు సన్నద్ధమవుతున్నారు.
1969లో మనిషి తొలిసారిగా జాబిల్లిపై అడుగుపెట్టింది మొదలు మానవ సహిత అంతరిక్ష ప్రయోగాలు బోల్డన్ని జరిగాయి. భూమి చుట్టూ తిరుగుతున్న స్పేస్ స్టేషన్లకు వ్యోమగాములను పంపుతూనే ఉన్నాం. ఇలాంటి ప్రయోగాలకు సాధారణంగా శక్తివంతమైన రాకెట్లను వాడుతూ ఉంటారు. అంతరిక్ష నౌక ఐఎస్ఎస్కు అనుసంధానమైన కొన్ని రోజులు లేదా వారాల పాటు ఉంటుంది. అంతరిక్ష నౌక ఐఎస్ఎస్కు అనుసంధానమై కొన్ని రోజులు లేదా వారాల పాటు ఉంటుంది. ఆ తర్వాత భూమికి తిరిగి వస్తుంది. 1975లో సోవియట్ సాల్యూట్, అమెరికా స్కైలాబ్ ప్రయోగాలతో అంతరిక్ష కేంద్రాల యుగం ప్రారంభమైంది. తర్వాతి కాలంలో సోవియట్ యూనియన్ మరింత పెద్దదైన మిర్ అంతరిక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేసింది. చివరగా అమెరికా, రష్యా, యూరప్ సంయుక్తంగా ఐఎస్ఎస్ను నిర్మించాయి. అమెరికా, రష్యా, యూరప్ సంయుక్తంగా ఐఎస్ఎస్ నిర్మించాయి. చైనా తియాన్గాంగ్ పేరుతో ప్రత్యేకంగా ఒక అంతరిక్ష కేంద్రాన్ని 10 ఏళ్లుగా నిర్మిస్తుంది. 2035 కల్లా అంతరిక్ష కేంద్రాన్ని నిర్మిస్తామని భారత్ కూడా సంకల్పించడం విశేషం. భూకక్షలో తిరిగే అంతరిక్ష కేంద్రాన్ని చేరాలంటే శక్తివంతమైన రాకెట్లు, మానవులను మోసుకెళ్లగల సామర్థ్యమున్న మంచి అంతరిక్ష కేంద్ర నౌక అవసరం. ఇందుకు Soviet Union Soyuz, America space shuttles తయారు చేస్తున్నాయి. 30 ఏళ్లుగా వీటిని వాడుతూనే ఉన్నాయి. స్పేస్ షటిల్ రాకెట్ మాదిరిగా నిట్ట నిలువుగా పైకి ఎగరగలదు. అంతరిక్ష నౌక మాదిరిగా సమాంతరంగానూ దూసుకెళ్లగలదు. విమానం మాదిరి ల్యాండ్ కూడా కాగలదు. అయితే 2003లో స్పేస్ షటిల్ కొలంబియా ప్రమాదానికి గురై అందులో భారతీయ సంతతి వ్యోమగామి కల్పనా చావ్లా మరణించింది మొదలు స్పేస్ షటిల్ యుగం క్రమేపీ అంతరించింది. 2011 నాటికి పూర్తిగా నిలిపివేశారు. ఆ తర్వాత కొన్నేళ్లకు నాసా, రష్యా తయారీ సోయుజ్ సాయంతో ఐఎస్ఎస్కు సరుకులు, వ్యోమగాములను రవాణా చేయడం మొదలుపెట్టింది. అంతరిక్ష ప్రయోగాల్లో ప్రైవేటు కంపెనీలు పాల్గొనడం స్పేస్ షటిల్ కార్యక్రమం ముగిసిన తర్వాతనే మొదలైంది. దీర్ఘకాలిక అవసరం దృష్టిలో పెట్టుకుని నాసా, అమెరికన్ కంపెనీలు నిధులు, టెక్నాలజీల సాయంతో అంతరిక్ష రవాణా వ్యవస్థలను నిర్మించుకుంది. ఈ క్రమంలోనే ఐఎస్ఎస్ సరుకులు, సిబ్బందిని రవాణా చేసే పని ప్రైవేటు కంపెనీల పరమైంది. ఈ విధానం పుణ్యమాని SpaceX, United Launch Alliance ULA వంటి పలు ప్రైవేటు కంపెనీలు అంతరిక్ష రంగంలోకి అడుగుపెట్టాయి. 2012 నుంచి తన ఫాల్కన్ రాకెట్ల ద్వారా పలుమార్లు ఐఎస్ఎస్ సరుకులు రవాణా చేసిన తర్వాత స్పేస్ ఎక్స్ 2020లో మొదటిసారి సిబ్బంది రవాణా బాధ్యతలు నిర్వర్తించింది. ఇంకోవైపు యుఎల్ఏ కూడా తన అట్లాస్ వి రాకెట్ ద్వారా పలు కార్గో ట్రిప్పులను విజయవంతంగా పూర్తి చేసి సిబ్బంది రవాణా చేపట్టింది. ఈ ఏడాది జూన్లో భారతీయ సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్ను ఐఎస్ఎస్కు మోసుకెళ్లిన స్టార్లైనర్ యుఎల్ఏ తయారీనే.
2024 జూన్లో భారతీయ సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్ను ఐఎస్ఎస్కు మోసుకెళ్లిన స్టార్ లైనర్ యుఎల్ఏ తయారీనే. అయితే ఐఎస్ఎస్ చేరిన తర్వాత ఈ స్టార్ లైనర్ మళ్లీ భూమి మీదకి వచ్చే స్థితిలో లేనట్టు స్పష్టమైంది. థ్రస్టర్లో సమస్యలు రావడంతో అది ఐఎస్ఎస్తోనే ఉండిపోయింది. శుభాంశు శుక్లాను ఐఎస్ఎస్కు చేర్చే బాధ్యతను ఇస్రో ప్రైవేట్ కంపెనీ ఆక్సియం స్పేస్కు అప్పగించింది. వాణిజ్య స్థాయిలో వ్యోమగాముల రవాణా చేపట్టగల సత్తా దీనికి ఉందని నాసా స్వయంగా సర్టిఫై చేసి ఉండటం గమనార్హం. అయితే ఆక్సియంకు సొంతంగా రాకెట్లు లేవు. స్పేస్ ఎక్స్పై ఆధారపడుతుంది. 2021 మే నుంచి ఇప్పటి వరకు ఆక్సియం 3 సార్లు ఐఎస్ఎస్కు సిబ్బంది రవాణా చేసింది. శుక్లాను మోసుకెళ్లడం ఇది నాలుగో మిషన్ అవుతుంది. కానీ ఆక్సియం, ఇస్రోల మధ్య కుదిరిన వాణిజ్య ఒప్పందానికి శుక్లా ఐఎస్ఎస్కు వెళ్తారా, లేక ఇస్రో నాసా ద్వైపాక్షిక ఒప్పందంలో భాగంగా సర్వీస్ ఛార్జీలు ఉన్నా లేకున్నా వెళ్తారా అన్నది స్పష్టం కాలేదు. 1984లో భారత్ సోవియట్ యూనియన్ల మైత్రి బంధానికి ప్రతీకగా రాకేష్ శర్మ సోవియట్ అంతరిక్ష కేంద్రం సాల్యూట్కు వెళ్లారు. ఈ యాత్ర శిక్షణకు సంబంధించి సోవియట్ యూనియన్కు భారత్ డబ్బు ఏమీ చెల్లించలేదు. సాల్యూట్ తర్వాత వచ్చిన మిర్ పైకి సోవియట్ యూనియన్ 13 దేశాలకు చెందిన 140 మంది వ్యోమగాములను తీసుకెళ్లింది. 2001లో మిర్ కూలిపోయే ముందు వరకు ఈ యాత్రలు జరిగాయి. చాలా యాత్రలకు ఆయా దేశాలు డబ్బులు చెల్లించడం గమనార్హం. 1990, 2000 మధ్యకాలంలో నిర్మాణమైన ఐఎస్ఎస్లో భారత్కు భాగస్వామ్యం లేదు. 1990, 2000 మధ్యకాలంలో నిర్మాణమైన ఐఎస్ఎస్లో భారత్కు భాగస్వామ్యం లేదు. వ్యోమగామిని పంపే అవకాశమూ రాలేదు. అప్పట్లో ఇస్రో, నాసాల మధ్య సంబంధాలు అంతగా బాగాలేవు. రష్యా నుంచి మనం క్రయోజెనిక్ ఇంజిన్లు తెచ్చుకోవడంపై పెద్ద వివాదమే నడుస్తుండేది. ఇస్రో కూడా తన ఉపగ్రహ కార్యక్రమాలపైనే ఎక్కువగా దృష్టి పెట్టింది. పైగా వనరుల కొరత ఇస్రోను బాధిస్తూ ఉండేది. ఇస్రో అజెండాలోకి మానవ సహిత అంతరిక్ష ప్రయోగం చేరే సమయానికి ఐఎస్ఎస్ను సందర్శించే వారి జాబితా పెరిగిపోయింది. గత పాతికేళ్లలో 23 దేశాలకు చెందిన 280 మంది వ్యోమగాములను ఐఎస్ఎస్కి వెళ్ళి వచ్చారు. 2018లో ఇస్రో గగనయానంపై పని మొదలుపెట్టినప్పుడు భారతీయ వ్యోమగామిని ఐఎస్ఎస్పై పంపాలన్న ఆలోచన లేదు. ఎంపిక చేసిన నలుగురు వ్యోమగాములను యూరి గగారిన్ స్పేస్ సెంటర్కు శిక్షణ కోసం అవసరమని పంపారు. రష్యా అంతరిక్ష ప్రయోగ సంస్థలతో కుదిరిన ఒప్పందంలోనూ మానవ సహిత అంతరిక్ష యానానికి సంబంధించిన శిక్షణ ప్రస్తావన మాత్రమే ఉంది. అయితే ప్రధాని నరేంద్ర మోదీ 2022లో భారత స్వతంత్ర 75 సంవత్సరాల వేడుక సందర్భంగా గగనయాన్ గడువు ఆచరణ సాధ్యం కానంత తక్కువ సమయానికి కుదించడంతో పరిస్థితి మారిపోయింది. అందుకేనేమో ఈ ఏడాది తర్వాత ఐఎస్ఎస్ ఆలోచన వచ్చింది. మోదీ అమెరికా పర్యటన సందర్భంగా దీనికి సంబంధించిన ప్రకటన కూడా చేశారు. అయితే గగనయాన్ యాత్ర కోసం ఐఎస్ఎస్కి వెళ్లాల్సిన అవసరం ఏదీ లేదు. కానీ అంతరిక్ష యాత్రకు సంబంధించి వాస్తవిక అనుభవం గడించేందుకు మాత్రం ఉపయోగపడుతుంది. ఏమైనప్పటికీ అంతరిక్షంలోకి చేరిన తొలి వ్యోమగామిగా రాకేష్ శర్మ రికార్డు సృష్టించిన 40 ఏళ్లకు మరో భారతీయుడు అంతరిక్షంలోకి అడుగు పెడుతున్నాడంటే ఇది మనందరి గర్వకారణమే. Okay, thank you friends.